లోకల్ టీవీకి స్వాగతం. చిత్తూరు జిల్లా రేణిగుంట మండలం స్థానిక రాజమాతాదేవి కళ్యాణ మండపం నందు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి తనయురాలు బియ్యపు పవిత్రారెడ్డి రేణిగుంట వైకాపా మైనార్టీ అధ్యక్షుడు SUBHAN RAJA గజమాలతో సత్కరించారు. అనంతరం ఆమె ఆధ్వర్యంలో వైయస్సార్ ఆసరా పథకాన్ని ప్రారంభించి మండలంలోని 1149 మహిళా సంఘాలకు మొదటి విడతగా 11 కోట్ల 30 లక్షల రూపాయలు చెక్కులు డ్వాక్రా మహిళలకు అందించడం జరిగింది.
చెప్పాడంటే చేస్తాడంటే మాటిచ్చాడంటే నెరవేర్చును అంతే. జనం ప్రభుత్వం ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ప్రభుత్వం ప్రగతొకటే లక్ష్యం ఒకటే లక్ష్యం ఒకటే లక్ష్యం. వైయస్సార్ ఆశయ సాధనకై ఆంధ్రప్రదేశ్ కీర్తిని పెంచుటకై ప్రతిదినం శ్రమిస్తున్నది మన ప్రభుత్వం ప్రభుత్వం. జనం కోరి గెలిపించుకున్న మన జగన్ నాయకత్వం. జనం ప్రభుత్వం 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 జగనన్న ప్రభుత్వం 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 ప్రజా ప్రభుత్వం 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 ప్రగతొకటే లక్ష్యం ఒకటే లక్ష్యం ఒకటే లక్ష్యం.
నీకే సాధ్యమయా రాజన్న పాలన విజయమతనయ అగ్రిగోల్డ్ బాధితులకు బాసటగా నిలిచావయా. నీకే సాధ్యమయా రాజన్న పాలన విజయమతనయ ఆర్టీసీ కార్మికులకు దైవంగా మారావయా.
చెప్పాడంటే
చేస్తాడంటే మాటిచ్చాడంటే నెరవేర్చును అంటే.
గ్రామ ఆలయముల ద్వారా యువత భవిత మారింది. రైతు భరోసా పథకంతో ప్రతి రైతు మనసు మురిసింది. అవ్వతాతలకు పెంచిన పెన్షన్ ఆసరాగా నిలిచింది. కిడ్నీ వ్యాధి బాధితులకు 10,000 ఊరటిచ్చింది. ఆటో కార్మిక సోదరులకు ప్రతి ఏటా 10,000. హోంగార్డుల వేతనాలు పెరిగాయి 21,000. ఆశా వర్కర్ల ఆశలకు ఓ ధైర్యమిచ్చే ప్రభుత్వం. పారిశుద్ధ్య కార్మికుల గుండెల్లో నిలిచిపోయే మన జగన్ ప్రభుత్వం. జనం ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం.
75% స్థానికులకి ఉద్యోగ అవకాశం,
50% మహిళలకు రిజర్వేషన్ల రూపకల్పనం.
నాడు నేడు మనబడి భావితరాలకు బంగారు పథకం.
స్పందనతో జన కష్టాల్ని తీర్చకదిలే అధికార యంత్రాంగం.
చెప్పాడంటే ఓ చేస్తాడంటే ఓ మాటిచ్చాడంటే ఓ నెరవేర్చును అంతే.
మద్యముపై మొదలైన యుద్ధం విజయదారులను చూపే, 1000 దాటితే ఆరోగ్యశ్రీ ఎందరికో దైవమయ్యే. పేదలకిచ్చే పక్కా ఇల్లు సొంతింటి కలను తీర్చే, అమ్మఒడి పథకం ద్వారా ప్రతి అమ్మ కష్టాలు తీరే. చేనేతలకు ప్రతి ఏటా 24,000 సహాయం, ప్రతి మహిళకు అందనుంది వైయస్సార్ ఆసరా పథకం.
నా నమస్కారం. వేదిక పైన పెద్దవాళ్ళందరికీ నా నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఒక పండగలాగా మనకి, అవునా కాదా? నాకు వినిపిలా. అవును, మనకి వినాయక చవితి ఎట్లా, బక్రీద్ ఎట్లో, క్రిస్మస్ ఎట్లో, ఇది కూడా అలాగే. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఈ కరోనా కష్టంలో ఒక్క రూపాయి పుట్టాలన్నా ఎంత ఇబ్బంది ఉందో. కొంతమంది ఉద్యోగాలు వెళ్తున్నారు, కొంతమంది భయపడి ఎందుకులే బతుకుంటే మళ్ళీ చూసుకోవచ్చు అని చెప్పి ఇంట్లో వాళ్ళు ఉండే వాళ్ళు కూడా ఉన్నారు, అవునా కదమ్మా?
అలాంటి టైంలో మన జగనన్న ఇంత భారీ ఎత్తుగా డబ్బు వేయటం చిన్న విషయం అమ్మా. మీ అందరికీ తెలుసు రాష్ట్రం అప్పుపాలు చేసి వెళ్ళిపోయినారని గతంలో ఉండే నాయకులు. ఒకవేళ వాళ్ళు ఇప్పుడు పరిస్థితుల్లో ఉంటే అడ్రస్ ఏ ఉండుండరు. మళ్ళీ మళ్ళీ చూసాం, కరోనా టైం బడ్జెట్ లేదు, కరోనా టైం బడ్జెట్ లేదని సింపుల్గా ఒక ప్రెస్లో ఒక ఏమంటారు ఒక నోట్ ఇచ్చేస్తుంటారు బడ్జెట్ లేదని. కానీ మన జగనన్న ఎన్నికల ముందు పాదయాత్ర చేసేటప్పుడు మీలాంటి అక్క చెల్లెలు బాధలు చెప్పుకున్నారు, ఇలా ఉంది మా పరిస్థితి అంటే జగనన్న ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారం గెలిచిన ఒక సంవత్సరానికి ఈ పథకం రిలీజ్ చేశారు. ఒక్క మన రేణిగుంట మండలానికే 11 కోట్ల 30 లక్షలు వచ్చిందమ్మా. ఎంత? 30 లక్షలు ఒక్క మన రేణిగుంట మండలానికే. ఈ ఒక్క పథకం అనే కాదమ్మా, వైఎస్ఆర్ చేయూత, అమ్మ ఒడి. ఈ అమ్మ ఒడి గురించి రెండు విషయాలు చెప్పాలమ్మా. మేము ఎలక్షన్ అప్పుడు తిరిగేటప్పుడు ఎంతో మంది తల్లుళ్ళు కన్నీళ్ళు పెట్టుకున్న రోజులు కూడా ఉన్నాయి. మేం చదువుకోలేదు, మా బిడ్డలకి మాలాంటి కర్మ ఉండొద్దు, వాళ్ళు ఒక మంచి స్థానంకి వెళ్ళాలా, ఒక మంచి ఉద్యోగంలోకి వెళ్ళాలని ఎంతో మంది తల్లులు కన్నీళ్ళు పెట్టుకున్న రోజులు ఉన్నాయి. ఆ కన్నీళ్ళు జగనన్న కూడా చూశారు. ఆ కన్నీళ్ళకే వాల్యూ ఇచ్చి అమ్మ ఒడి అనే పథకం ఇచ్చినారమ్మా. 15,000 ఒక్కొక్క తల్లికి. ఆ 15,000 కూడా చాలా మంది విమర్శించారు, ఇయ్యటం అవసరమా, అంత డబ్బు ఇయ్యటం అవసరమా అని. అలాంటి వాళ్ళకి ఏం తెలుసు తల్లి, మీ తల్లి బిడ్డ మీద ఉండే ప్రేమ. వాళ్ళు బాగుంటారు లగ్జరీగా, కానీ జగనన్న ఎంత లగ్జరీ లైఫ్ ఉన్నా పేదవాళ్ళ కన్నీళ్ళు కష్టం తెలుసు కాబట్టి 15,000 అమ్మ ఒడిగా ఇచ్చినాడు. ఇంకొకటమ్మా,
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, వైఎస్ఆర్సిపి నాయకులకి అందరికీ నమస్కారం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో నేను ఉన్నాను, నేను విన్నాను, నేను చూశాను, నేను మీకు వేస్తాను అని పాదయాత్రలో డ్వాక్రా మహిళలకి మాట ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా తొలి విడతగా మహిళలందరికీ వాళ్ళ పొదుపు ఖాతాలో డబ్బులు జమ చేయటం జరిగింది. అదేవిధంగా మా రేణిగుంటలో ఈ యొక్క వైయస్సార్ ఆసరా ఉత్సవాలు జరుగుతున్నవి. ఈ వైయస్సార్ ఆసరాకి మహిళలు పెద్ద ఎత్తున ఇక్కడికి రావటం జరిగింది. ఇది ఒక పండగ వాతావరణంగా ఇక్కడ జరుగుతూ ఉన్నది. నిజంగా పండగలు వచ్చే టైంలో మనం చూసుంటాము, కానీ ఇక్కడ పిల్లలు జగనన్న పథకాల గురించి ఒక నాట్య రూపంలో చూపించారు. నిజంగా ఈ యొక్క పిల్లలు చేసిన నాట్యం చూస్తే ప్రతి ఒక్కరికి నర నరాలన్నీ బిగిసిపోతాయి. జగనన్న ప్రవేశపెడుతున్న పథకాలను చూడగలుగుతున్నామే కానీ వినగలటం లేదు. మేము కళ్ళారా చూసాము. అందుకే ఈ టీడీపీ నాయకులకి గుండెల్లో గుబులు పుడుతుంది ఈయన చేసే ప్రతి ఒక్క పనికి. అందుమూలంగా ఈ పథకాలన్నీ ఎట్టయినా సరే ఇది చేయాలని చెప్పి టీడీపీ కుట్రలతో ముందుకు సాగుతా ఉంది. నిజంగా చాలా సంతోషమైన విషయము ఈ పొద్దు ఇక్కడ ఈ పండగ వాతావరణంలో మేము ఈ వైయస్సార్ ఆసరా ఉత్సవాలు జరిపించుకోవటం. ఈ యొక్క వైయస్సార్ ఉత్సవాలకి ముఖ్య అతిథిగా మా కాళహస్తి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారి కుమార్తె పవిత్రారెడ్డి గారు హాజరవటం జరిగింది. ఆమె తండ్రి గెలుపుకు పూలబాటై నిలిచిన ఒక శక్తి ఈ పొద్దు ఈ ఉత్సవాల్లో ఆమె వచ్చి చాలా సంతోషంగా గడపడం జరిగింది. ఇదే ఉత్సవాలు రాబో రోజుల్లో మళ్ళా అతి తొందరలో, అంటే ఈ పొద్దు 16 డేటు అక్టోబర్ 2 జగనన్న సొంత ఇంటి కల నెరవేర్చే రోజు వస్తుంది. ఆ రోజు మళ్ళా ఇదే విధంగా ఉత్సవాలు చేసుకొని ఉండాలని భావిస్తున్నాము. కానీ టీడీపీ నాయకులు ప్రతి ఒక్కదానికి అడ్డుపడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. టీడీపీ తొందరలో ఖాళీ అయిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి 20 సీట్లు, 20లో ఒకటి పోతే 19 సీట్లు. ఈ యొక్క ఇళ్ల పట్టాల కార్యక్రమం కనుక జరిగితే టీడీపీ పూర్తిగా కనుమరుగైపోతుంది. అది టీడీపీ వాళ్ళకి బాగా తెలుసు. దీన్ని కూడా కోర్టుల్లో కేసులు వేసి రానికుండా చేస్తున్నారు. దేవుడి దయ వల్ల, జగనన్న దయ వల్ల అక్టోబర్ 2వ తేదీ ఈ యొక్క కార్యక్రమం జరగాలని పేద ప్రజలందరూ మనసు పూర్తిగా కోరుకుంటున్నారు. జగనన్న చేసే ప్రతి ఒక్క పనికి అర్థం ఉంది. చాలా సంతోషమైన విషయం ఆయన చేస్తున్న పథకాలు.
ఇట్లే ఆయన నంబర్ 1 స్థానానికి రావాలి, వస్తారు. ఈ యొక్క ఇళ్ల పట్టాల కార్యక్రమం కనుక జరిగితే గ్యారెంటీగా నంబర్ 1 స్థానంలో ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి ఆయన కూర్చోబెడతాడనేది ఒక నమ్మకం గ్యారెంటీగా ఉండదు మాకు. అదేవిధంగా మా మండలంలో మా పవిత్రమ్మ గారు, మా మండల ఇన్ఛార్జి పవిత్రమ్మ గారు నిరుపేదలకి అందరికీ 47 రోజులు పాదయాత్ర చేశారు. ప్రతి పేద వాళ్ళకి ఇంటి స్థలం తీస్తానని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఆమె కూడా చాలా సంతోషంగా ఉన్నారు, ఎప్పుడెప్పుడు అక్టోబర్ 2 వస్తుందా అని. ఆ రోజు మళ్ళా మేము ఇదే మాదిరి అందరం పండగ చేసుకోవాలని కోరుకుంటున్నాము. ప్రజలందరూ కోరుకుంటుంది ఇదే. మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం, మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం, మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం, పవిత్రమ్మ గారి నాయకత్వం, పవిత్రమ్మ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.